Pawan Kalyan గారు Janasena పార్టీని స్థాపించి నేటికి పదకొండు సంవత్సరాలు పూర్తయింది. నేడు పన్నెండవ ఆవిర్భావ సభను పిఠాపురంలో గ్రాండ్గా నిర్వహిస్తున్న విషయం విదితమే. Janasena ఆవిర్భావ దినోత్సవ సభకు సర్వము సిద్ధమైన విషయం విదితమే. జయకేతనం పేరుతో నిర్వహించే ఈ సభ శుక్రవారం పిఠాపురం మండలం చిత్రాడ గ్రామంలోని ఎస్బీ వెంచర్ వద్ద జరగనుంది. సభ ప్రాంగణం భవ్యంగా అలంకరించబడింది. వేదిక ఏర్పాట్లు పూర్తయ్యాయి. అలాగే ఇతరత్ర ఏర్పాట్లు కూడా వేగంగా సాగుతున్న విషయం విదితమే. సభకు వచ్చే అభిమానులు, కార్యకర్తల సౌకర్యాన్ని దృష్టిలో పెట్టుకుని పెద్ద ఎత్తున పార్కింగ్ స్థలాలను అందుబాటులోకి తెచ్చిన విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ Janasena జయకేతనంకు దాదాపు పది లక్షల మందితో దద్దరిల్లిందట పిఠాపురం. దీంతో షాక్లో ఉన్నారట పీఎం మోడీ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇదిరా Pawan Kalyan గారి రేంజ్ అంటూ అభిమానులు పోస్టులు పెడుతున్నారు సోషల్ మీడియాలో. దీంతో ఈ న్యూస్ వైరల్ అవుతోంది తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు సభలో పాల్గొన్న ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉండేందుకు ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేయడంతో పాటు అత్యవసర సేవల కోసం పద్నాలుగు అంబులెన్సులు సిద్ధంగా ఉంచారు. ఇది సభా ప్రాంగణం చుట్టూ. అదనంగా రోడ్డుకి ఇరువైపులా మరియు సభ ప్రాంగణంలో భారీ ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేసి సభను ప్రత్యక్ష ప్రసారం చేసే ఏర్పాట్లు చేసిన విషయం మనకందరికీ తెలిసిందే.